హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరందరూ కూడా సూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే గార్డెన్లో బోలెడన్ని ఫ్లవర్స్ వచ్చాయి. చెప్తూ ఉన్నాను కదా వీడియోస్లో రెగ్యులర్గా ఈ మధ్యకాలంలో రోజెస్ అయితే చాలా బాగా వస్తూ ఉన్నాయి. ప్రతి మొక్క కూడా యాక్టివ్గా ఉంటూ ఉందండి. ఇలాగ మొక్కలు బాగా పెరగాలంటే మెయిన్ మనం మొక్క సెలెక్ట్ చేసుకునేటప్పుడే, తెచ్చుకునేటప్పుడే మంచి మొక్కలు తెచ్చుకోవాలి. నాటు రకం మొక్కలు తెచ్చుకుంటే పువ్వులు బాగా ఎక్కువగా వస్తాయండి. మొగ్గలు ఇలా బంచెస్ లాగా వచ్చేస్తాయి అన్నమాట. అలాగే ప్రతిరోజు కూడా నేను బియ్యం కడిగిన నీళ్ళు, ఆకుకూరలు, అలాగా అన్ని కడిగిన నీళ్ళన్నీ కూడా ఒక క్యాన్లో స్టోర్ చేసి పెడుతూ ఉన్నాను. ఈవెన్ ఈవినింగ్ అయితే నేను జ్యూస్ చేస్తూ ఉన్నాను కదా ఎవ్రీడే, ఆ జ్యూస్ పల్ప్ కూడా ఇలా క్యాన్లో వేసి పెట్టేస్తూ ఉన్నాను. అది ప్రతిరోజు కూడా మార్నింగ్ మొక్కలకి కొంచెం కొంచెం ఇస్తూ ఉన్నామండి. అందుకనేసి మొక్కలన్నీ కూడా యాక్టివేట్ అయినట్టు అనిపించింది. అలాగే మొగ్గలు కూడా బాగా వస్తూ ఉన్నాయి. ఫ్లవర్స్ అయితే రోజు చాలా బాగా వస్తూ ఉన్నాయండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ చిన్న టిప్పు ఫస్ట్ అయితే ఫాలో అయిపోండి, మొక్కలన్నీ కూడా ఈజీగా పెరుగుతాయి. ఆ తర్వాత ఇవాళ అయితే ఇలాగా వైట్ రోజెస్, తర్వాత పింక్ రోజెస్, తర్వాత రెడ్ రోజెస్, ఎల్లో ఇవన్నీ కూడా వచ్చాయి. చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ అయితే ఒకటి కొడైకెనాల్ నుంచి తెచ్చిన ఫ్లవర్ ఉంది కదా, ఆ మొక్క ఫ్లవర్ నేను బుద్ధుడికి పెట్టానండి. చాలా బాగుంటుంది. ఇది పెట్టినప్పుడు అసలు ఎంత బాగా అనిపిస్తుంది అంటే ఆర్టిఫిషియల్ ఫ్లవర్ ఏమో అని అనుకుంటాం, అంత బాగుంటుంది. తొందరగా వాడిపోతుంది అనమాట ఈ ఫ్లవర్, చాలా డెలికేట్గా ఉంటుంది. మా బాల్కనీలో ఇలాగా కుండీలు పెట్టుకున్నానండి. వాటి కింద ప్లేట్స్ ఐకియాలో తెచ్చుకున్నాను. 99 రూపీస్కి 6 ప్లేట్స్ వస్తాయి. ఆ ప్లేట్సే యూజ్ చేస్తూ ఉన్నాను. ఎవరికైనా ఐడియా కోసం చెప్పాను. ఆ తర్వాత ఇంకా హెయిర్కి ఆయిల్ పెట్టుకుందాము అని అనుకున్నానండి. హెయిర్ ఆయిల్ ఎప్పుడో నేను చేసి పెట్టుకున్నాను. ఆల్రెడీ ఈ హెయిర్ ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలి అనేది కూడా వీడియో తీసి పెట్టాను. ఎవరైనా హెల్ప్ అవుతుందంటే చూడండి. చాలా బాగా హెల్ప్ అవుతుంది హెయిర్ ఆయిల్ అనేది. హెయిర్ గ్రోత్కైనా, లేకపోతే హెయిర్లో డాండ్రఫ్ ఉన్నా, అలాగే మనకి హెయిర్ ఫాల్ ఉన్నా కూడా అవన్నీ కూడా తగ్గిస్తుందండి. న్యాచురల్గా ఇంట్లో తయారు చేసుకునేది ఏదైనా కూడా రిజల్ట్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. బట్ స్లో అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా రిజల్ట్స్ అనేవి మంచిగా ఉంటాయండి. ఒకసారి తప్పకుండా ఇలాగ ఆయిల్ తయారు చేసుకోండి. మా దగ్గర టైం లేదు అని అనుకోకుండా జస్ట్ ఒక 10 మినిట్స్ టైం తీసుకుంటే చాలండి. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఆయిల్ హ్యాపీగా చేసేసుకోవచ్చు. హెయిర్ గ్రోత్ ఆయిల్ ఒకసారి ట్రై చేయండి. నాకైతే చాలా బాగా ఉంది ఈ ఆయిల్. హెడ్ఏక్గా ఉన్నా, తల భారంగా ఉన్నా కూడా ఈ ఆయిల్ ఇలా అప్లై చేసుకుంటాను. నాకైతే రిలాక్సింగ్గా ఉంటుంది.
ఆ తర్వాత ఈరోజు మార్నింగ్ నేను ఇలాగా స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ చేస్తూ ఉన్నానండి. ఇంతకుముందు అయితే ఎప్పుడు చేయలేదు. నాకు బేసిక్గా మిల్క్ షేక్స్ పెద్దగా ఇష్టం ఉండదు. న్యాచురల్ ఫ్రూట్ జ్యూస్ తాగడమే ఇష్టము. పాలల్లో మిక్స్ చేసుకొని తాగడం ఇష్టం ఉండదండి. బట్ మా బాబు కోసమని ట్రై చేశాను. చాలా బాగుంది అనిపించింది. మిల్క్ ఎక్కువగా యాడ్ చేసుకోకుండా కొంచెం ఫ్రూట్స్ ఎక్కువ యాడ్ చేసుకొని తర్వాత మిల్క్ కొంచెంగా యాడ్ చేసుకుంటే బాగుంటుంది అని అనిపించింది. నేను చేసింది చాలా బాగా నచ్చింది నాకు కూడా, అందుకనేసి మీకు చూపిస్తూ ఉన్నాను. ఇలాగా కొన్ని స్ట్రాబెర్రీస్ తీసుకున్నానండి. కొంచెం స్వీట్గా ఉన్నవి తీసుకుంటే బాగుంటుంది, మళ్ళీ మనం షుగర్ యాడ్ చేసుకోకుండా ఉంటాము. స్ట్రాబెర్రీస్ ఇప్పుడు బాగా వస్తూ ఉన్నాయండి. అందులో స్వీట్గానే ఉంటూ ఉన్నాయి. ముందు ఒక టైంలో కొంచెం పుల్లగా అలా ఉండేవి కదా, ఇప్పుడు చాలా బాగుంటున్నాయి. నేనైతే ఇవి బిగ్ బాస్కెట్లో తెప్పించుకున్నాను, చాలా ఫ్రెష్గా వచ్చాయి. సో ఈ ఫ్రూట్స్ మా బాబు వరకు మాత్రమే చేస్తూ ఉన్నాను అనమాట మిల్క్ షేక్. సో అందుకనేసి ఈ కొన్ని వేసి కొంచెం పాలండి, పెద్ద గ్లాస్లో మిల్క్ తీసుకుంటే హాఫ్ గ్లాస్ కంటే తక్కువ వేసాను నేనైతే మిల్క్. ఇలాగ మిల్క్ యాడ్ చేసుకొని, ఇంకా పిల్లలు కదా, మనం ఇలా చేసినప్పుడు స్ట్రాబెర్రీ స్వీట్ ఎక్కువ ఉండదు కదా, అందుకనేసి లైట్గా షుగర్ కూడా యాడ్ చేశాను. ఇలా ఐస్ క్యూబ్స్ కూడా వేసానండి. మేము యూజువల్గా బ్రౌన్ షుగర్ యూజ్ చేస్తాము, అందుకనేసి బ్రౌన్ షుగర్ వేసాను. షుగర్ ఎంత వీలైతే అంత తక్కువ యాడ్ చేసుకోవడమే మంచిదని చెప్తాను నేనైతే. ఇలాగా ఇంకా మిల్క్ షేక్ చేసి ఇచ్చానమాట. తనైతే చాలా బాగుందన్నాడు. అప్పుడప్పుడు ఇలా చేసిస్తే బాగుంటుంది కదా. బనానా మిల్క్ షేక్ ఇవన్నీ కూడా హెల్తీ అండి, బాగుంటాయి, పిల్లలకి ఇవ్వచ్చు, ప్రాబ్లం లేదు. ఇలాగా మిల్క్ షేక్ చేసి ఇంకా తనకైతే మామూలు గ్లాస్లో ఇస్తే పిల్లలు ఇంట్రెస్టింగ్గా తీసుకోరు కదా, అందుకనేసి ఇలాగా ఈ బాటిల్లో వేసేస్తూ ఉన్నానన్నమాట. జస్ట్ కొంచెం చేంజ్ ఉంటుంది అనేసి. చిన్నపిల్లలకి ఇలా చేసి ఇవ్వండి, ఫ్రూట్స్ తినకపోతే ఏదైనా కూడా ఇలాగా ఫ్రూట్స్ని కట్ చేసి కొంచెం మిల్క్ షేక్ లాగా చేసేస్తే ఇష్టంగా తీసుకుంటారు. కొంచెం ఎనర్జీ కూడా వచ్చినట్టు అవుతుందండి, ఇన్స్టెంట్ ఎనర్జీ కూడా వస్తుంది. నాకైతే బాగా నచ్చింది. కొంచెం ఒక చిన్న స్పూన్కి అలా తీసుకున్నాను, టేస్ట్ చేసి చూసాను జస్ట్ ఎలా ఉంది అనేసి. చాలా బాగుంది. కొంచెం మధ్యలో చిన్న చిన్న సీడ్స్ తగులుతూ బాగుంది అనిపించింది. ఆ తర్వాత ఇంకా మా వారు నేనైతే ఇలాగా ప్లేట్స్లో స్ట్రాబెర్రీస్ వాష్ చేసుకొని నీట్గా తిన్నామన్నమాట. నాకైతే బాగా నచ్చింది, టేస్టీగా ఉన్నాయి కూడా. నార్మల్గా స్ట్రాబెర్రీస్ పెద్దగా ఇష్టపడనండి, పుల్లగా ఉంటాయి కదా, ఈసారి స్వీట్గా అనిపించాయి. మా బాబుకి మిల్క్ షేక్ చేద్దామని తెప్పించాను, బట్ తినడానికి కూడా బాగున్నాయి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఆ తర్వాత ఇవాళ అయితే నేను ఒకటి స్నాక్ చేద్దామని అనుకున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి బాబు, అసలు కుదరలేదు. ఇవాళ అయితే ఇంక ఫైనల్గా చేసేద్దామని డిసైడ్ అయిపోయాను. ఫస్ట్ అయితే కొన్ని వేరుశనగకాయలు తీసుకున్నాను. ఆ తర్వాత కొంచెం కరివేపాకు తీసుకున్నాను. అవి రెండు కూడా కచ్చాపచ్చగా గ్రైండ్ అవ్వాలన్నమాట. నాకు కొంచెం ఎక్కువగానే గ్రైండ్ అయింది, కచ్చాపచ్చగా గ్రైండ్ అయితే ఇంకా బాగుంటుంది. ఆ తర్వాత ఒక ప్లేట్లో పెద్ద గ్లాస్కి 1.5 గ్లాస్ బియ్యం పిండి తీసుకున్నానండి. అందులోకి వేరుశనగకాయల పొడి అలాగే కరివేపాకు రెండు కలిపి పౌడర్ చేశాను కదా, అది వేసాను. ఆ తర్వాత కారం పొడి వేసాను, కొంచెం జీలకర్ర, ఇలాగ నువ్వులు కొంచెం అలా వేసుకున్నాను. ఆ తర్వాత వాము కూడా వేసానండి. వాము వేస్తే చాలా బాగుంటుంది. సాల్ట్ కూడా వేసుకున్నాను. పెసరపప్పు 1.5 గ్లాస్కి పెద్ద గ్లాస్లో 1/4 గ్లాస్ మాత్రమే పెసరపప్పు నానేసి ఇలాగా ఉడకబెట్టేశాను అనమాట. అది కూడా ఇందులో యాడ్ చేశాను. ఒక గెరిట ఆయిల్ వేసానండి, లేదంటే వెన్న వేసుకుంటే బాగుంటుంది. వెన్నను మెల్ట్ చేసి వేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి లేదు, అందుకనేసి నేనైతే ఆయిల్ వేసాను. ఇలాగా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనము చపాతీ పిండిలాగా తడుపుకోవాలన్నమాట. మరీ మెత్తగా తడుపుకోకూడదండి, నార్మల్గా ఇలా సాఫ్ట్గా ఉండేలాగా తడుపుకోవాలి. ఇవాళ అయితే ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? pappuchekkalu అంటాం కదా, మా వైపు అయితే నిప్పట్లు అంటాము. బియ్యం పిండితో చేస్తామండి, అవి చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా ఇది చేసేటప్పుడు ప్రపోర్షన్స్ అన్నీ పెద్దగా అవసరం లేదండి, ఎలా అయినా వేసుకోవచ్చు మనకు తగ్గట్టుగా. జీలకర్ర పొడైనా కారం పొడైనా కొంచెం వాము ఇవన్నీ కూడా నార్మల్గా వేసుకోవచ్చు. బట్ పెసరపప్పు మాత్రం 1.5 గ్లాస్ పెద్ద గ్లాస్కి బియ్యం పిండి తీసుకున్నాం కాబట్టి 1/4 పెద్ద గ్లాస్తో తీసుకొని పెసరపప్పు నానబెట్టి ఉడకబెట్టాలండి. బాగా బాయిల్ చేసి అది ఇందులో కలుపుకోవాలి. అలాగే వెన్న కానీ నెయ్యి కానీ తీసుకున్నప్పుడు ఒక గెరిట వేసాను, ఎందుకంటే ఆ రెండు కూడా ఎక్కువ వేస్తే ఆయిల్ పీలుస్తుంది, అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి. తక్కువ వేసినా పర్లేదు. ఇలాగా నా దగ్గర ప్రెస్సర్ ఉంది కానీ పైన ఉందండి, సో ఎక్కడ ఉందో కూడా నాకు ఐడియా లేదు. సో నాకైతే ఇప్పుడు ఓపిక లేదు ఇంకా పైన వెతకడానికి. మా వారు కూడా కొంచెం బిజీగా ఉన్నారు, అందుకనేసి నేనైతే అమ్మని అడిగితే అమ్మ ఒక ఐడియా ఇచ్చిందనమాట. ఇలాగా ప్లేట్ పెట్టేసుకొని దాని మీద ఇలాగ ప్లాస్టిక్ కవర్లో పెట్టి ఒక బౌల్తో ఇలా ప్రెస్ చెయ్యి అని. ఎంతైనా మమ్మీ వాళ్ళకితో ఉన్న ఎక్స్పీరియన్స్తో పోలిస్తే మనం నథింగ్ కదా అనిపిస్తుంది. ఏ దానికైనా వాళ్ళ దగ్గర ఐడియాస్ అనేవి ఉంటాయి. సో ఇంకా అమ్మ అయితే ఇలా చెప్పారు, నాకు హ్యాపీగా అనిపించింది. సో ఇంకా అదే మెథడ్లో చేద్దాము అని ట్రై చేశాను, బట్ చాలా బాగా కుదిరిందండి. ప్రెషర్తో ఎలా వస్తాయో అంత పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇలాగా అటు ఇటు ప్లాస్టిక్ కవర్కి ఆయిల్ అప్లై చేసేసాను. ఆయిల్ అప్లై చేసి ఇలా ఒక్కొక్కటి కూడా చిన్న చిన్న రౌండ్స్ లాగా చేసుకొని ఇలా పెట్టి జస్ట్ ఒక క్యారియర్ బాక్స్తో ఇలా ప్రెస్ చేసేసాను అనమాట. అంతే. సరిగ్గా ప్రెస్ అవ్వలేదు అనుకుంటే మళ్ళీ కవర్ని సైడ్కి రొటేట్ చేసి మళ్ళీ ప్రెస్ చేయొచ్చు. మరీ పల్చగా చేసుకోకూడదండి, కొంచెం లైట్గా థిక్నెస్ ఉండాలన్నమాట. మనం పూరీలు ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. ఇలా చాలా బాగా వచ్చాయి. అసలు టేస్ట్ అయితే ఎంత బాగున్నాయి అంటే, నార్మల్గా అమ్మ ఇలాగా నిప్పట్లు చాలా టేస్టీగా చేస్తారు. అమ్మని అడిగి ఇలా మెజర్మెంట్స్ తీసుకొని మీకు కూడా చూపిద్దామని చేశానండి. పర్ఫెక్ట్గా కుదిరింది, చాలా చాలా బాగా వచ్చిందనమాట.
ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అంటే పెద్ద కష్టం ఏమి ఉండదండి. జస్ట్ 1 అవర్ మన దగ్గర టైం ఉందంటే చాలు. నాకు కరెక్ట్గా నేను టైం కూడా చూసుకున్నాను, 1 అవర్లో నాకు కంప్లీట్ అయిపోయింది. ఒక 20 నుంచి 30 లోపల నిప్పట్లు అయితే వచ్చేసాయి. మా బాబు అయితే ఎంత ఇష్టంగా తింటూ ఉన్నాడో. యాక్చువల్గా ఒక చిన్నది మర్చిపోయాను విషయము, ఇలాగ ప్రెస్ చేశాక ఫోర్క్తో జస్ట్ ఇలా గుచ్చాలండి, ఎందుకంటే మళ్ళీ పొంగుతాయి అన్నమాట పూరీల్లాగా. సో అందుకోసం అలా పొంగకూడదు అని అనుకుంటే మీరు ప్రతిదీ కూడా ఫోర్క్తో అలా హోల్స్ చేసేసుకుంటే గట్టిగా వస్తాయన్నమాట. చాలా బాగా కుదిరాయి అసలు, టేస్ట్ అయితే అద్భుతంగా ఉన్నాయి. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి, 1 అవర్లో అయిపోతాయి. పిల్లలు కూడా ఏదైనా స్నాక్ తినాలి అంటే వెతుక్కోకుండా ఇంట్లో ఇలా రెడీగా చేసి పెట్టామనుకోండి, వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. ప్లస్ మనకు కూడా సాటిస్ఫాక్షన్ కదా, మనం మంచి ఆయిల్ యూస్ చేస్తాము, అందులో మంచి ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తాము, ఏవైనా కూడా ఫ్రెష్గా ఉంటాయి. సో ఆ సాటిస్ఫాక్షనే వేరు. పిల్లలు కొంచెం ఎక్కువగా తిన్నా కూడా మనకైతే ప్రాబ్లం లేదు, వాళ్ళకి అస్సలు ప్రాబ్లం లేదు. అందుకనే చెప్తూ ఉన్నాను. ఇలాగా చేసి పెట్టుకున్నానండి. ఆయిల్ కూడా తక్కువగా పీల్చాయి, ఎక్కువగా పీల్చలేదు, మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి అబ్బా, ట్రై చేసి ఎలా వచ్చింది అనేది చెప్పండి. పర్ఫెక్ట్గా వస్తాయి గ్యారంటీ ఇలా చేస్తే మటుకు. ఆ తర్వాత ఇక్కడ ఈ స్టాండ్ ఉంది కదండి కిచెన్లో, నేను రైట్ సైడ్ పెట్టుకుంటాను. ఈ స్టాండ్కి పెయింట్ పోయిందనమాట. చాలా రోజుల నుంచి అలాగే చూస్తూ ఉన్నాను, పెయింట్ వేసుకోవాలి వేసుకోవాలి అని అనుకుంటూ ఉన్నాను. కానీ ఇంకా ఈ వీకెండ్ మా బాబుకి పని అప్పచెప్పేసాను అనమాట. తను కొంచెం ఫ్రీ టైం ఉంది అన్నప్పుడు వేయి నాన్న ఇలాగా దీనికి అంటే తనకి ఇంట్రెస్టింగ్గా అనిపించిందేమో, మేబీ నేను వేస్తాను అన్నాడు. నేనైతే ఈ మధ్యకాలంలో మా బాబుకి చిన్న చిన్న పనులు చేయడానికి ఎంకరేజ్ చేస్తూ ఉన్నానండి. తనతో చేపిస్తున్నాను కూడా. వాళ్ళకి కష్టం అవుతుంది అనే ఫీలింగ్ ఫస్ట్ మనం వదిలేయాలి. చిన్నపిల్లలు కదా అని ఎప్పటి వరకు చిన్నపిల్లలండి, ఒక చిన్న ఏజ్ వరకు ఓకే. ఏ ఏజ్లో ఉన్న పిల్లలు ఆ ఏజ్లో తగ్గట్టు పనులు మనం చెప్పాలి కంపల్సరీ అని నాకైతే అనిపిస్తూ ఉంది. చిన్న పిల్లలైతే మనము కూరగాయలు అలాంటివి ఒక సపరేట్ చేయడం కానీ ఫ్రిడ్జ్లో పెట్టించడం కానీ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. కొంచెం పెద్ద పిల్లలు అనుకోండి, కూరగాయలు కట్ చేసి ఇవ్వడము, మరీ షార్ప్ నైఫ్ ఇవ్వకుండా కొంచెం నార్మల్గా ఉన్న నైఫ్స్ వాళ్ళకి కొత్తగా అలవాటు అయ్యేంత వరకు ఇవ్వాలండి. అలా అలవాటు చేయకపోతే రేపొద్దున వాళ్ళే కష్టపడతారేమో అని నాకు అయితే బాగా అనిపిస్తూ ఉంది. అందుకనే చెప్తున్నా, ఏదైనా కూడా చిన్న పని కాదు, అది వాళ్ళు చేయకూడని పని కాదు. ఇంట్లో పనులు ఏవైనా చేసుకోవచ్చు మనము, దాంట్లో తప్పులేదు కదా. సో ఇలాగ నేనైతే స్టాండ్కి పెయింట్ వేయడానికి ఫస్ట్ అయితే ఇలాగా శాండ్ పేపర్తో రబ్ చేయనా, దాని మీద ఉన్న డస్ట్ కానీ ఏదైనా కానీ పోతుంది. ఆ తర్వాత పెయింట్ వేయమని చెప్పాను. తను చక్కగా ఇంట్రెస్టింగ్గా వేసి ఇచ్చాడండి. తనకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది, కాన్సన్ట్రేషన్ డెవలప్ అవుతుంది, ఆ తర్వాత కాన్ఫిడెన్స్ మెయిన్గా పెరుగుతుంది. ఇలా పనులు చేయడం వల్ల వాళ్ళు ఏదైనా చేసుకోగలము, ఏ పనైనా సాధించగలము అనే కాన్ఫిడెన్స్ వాళ్ళకి డెవలప్ అవుతుందండి. మనం మాటల ద్వారా ఎంత చెప్పినా రాదు, అదైతే చెప్తూ ఉన్నాను. మీరు కూడా వీలైతే ట్రై చేయండి.
ఇవాళ అయితే నేను పనీర్ టిక్కా చేస్తూ ఉన్నానండి. ఈ recipe చాలా చాలా ఈజీ, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ recipe నేను మన వీడియోస్లో ఆల్రెడీ 2-3 సార్లు చూపించాను. ఎవరైనా ట్రై చేశారో లేదో నాకైతే తెలియదు, బట్ నేను కామెంట్ చేయమని చెప్తూ ఉంటాను. తప్పకుండా ట్రై చేయండి అబ్బా, ఈ రెసిపీస్ పర్ఫెక్ట్గా కుదురుతాయి. మనకు పెద్ద టైం ఏం పట్టదండి నిజంగా చెప్పాలంటే. ఇదంతా కూడా పన్నీర్ మ్యారినేట్ చేసుకోవడానికి ఒక 5 మినిట్స్ అనుకోండి, 5 to 10 minutes పడుతుంది అనుకోండి పోనీ. ఆ తర్వాత ఫ్రై చేయడానికి ఒక 10 మినిట్స్ పడుతుంది. ఓవరాల్గా ఒక 20 మినిట్స్లో ఒక మంచి హెల్తీ recipe మనం ఇంట్లో మన చేత్తో తయారు చేసుకోవచ్చు అనమాట. వేడి వేడిగా పిల్లలకి పెట్టచ్చు. అలాగే ఒక మంచి food ఇచ్చినట్టు అవుతుందండి. బయట మాత్రం ఆర్డర్ చేసి తెచ్చుకున్న ఫుడ్లో ఎన్ని మన బాడీకి హాని కలిగిస్తాయో మనం ఇమాజిన్ కూడా చేయలేము. నేను అందుకనేసే చెప్తూ ఉంటాను మీకు ప్రతి వీడియోలోనూ కూడా. నార్మల్గా నేను రెగ్యులర్ రెసిపీస్ చేసేటప్పుడు కొత్త కొత్త రెసిపీస్ చూపించడము, పిల్లలకి మెయిన్ ఇంట్రెస్టింగ్గా ఉండే స్నాక్ రెసిపీస్ చూపించడానికి మెయిన్ రీజన్ అదే అండి. ఎవరైనా ఒక్కరైనా మోటివేట్ అయ్యి ఇంట్లో food తయారు చేసి పిల్లలకి పెట్టడానికి ట్రై చేస్తారు అనే ఉద్దేశంతో. అంటే చాలామంది పెట్టరు అని కాదు, కొంతమంది ఒక 10% చాలామంది బిజీగా ఉండిపోయి పిల్లలకి ఆర్డర్ చేసేస్తూ ఉంటారు రెగ్యులర్గా, అలా కూడా జరుగుతూ ఉంటాయి కదా. అందుకోసమని నేను ఆ motivation కోసమని మెయిన్ ఇలాగా recipe వీడియోస్ పెట్టడము నా ఇంటెన్షన్ అయితే అదే అండి. తప్పకుండా ఈ రెసిపీస్ మీరు ఇంట్లో ట్రై చేయండి. వన్స్ బాగా రాలేదు అంటే అప్పుడు మానేయండి, కానీ ఖచ్చితంగా బాగా వస్తాయి, పిల్లలు తప్పకుండా ఇష్టపడతారు. ఇలాగా పన్నీర్ కోసం అయితే నేను కర్డ్ తీసుకున్నానండి. అందులో ధనియాల పొడి, కొంచెం కారం పొడి, కొంచెం చిల్లీ ఫ్లేక్స్, ఆరిగెనో, తర్వాత తందూరి మసాలా పౌడర్, కొంచెం చాట్ మసాలా, పెప్పర్, ఇలాగా జీలకర్ర పొడి ఇవన్నీ కూడా యాడ్ చేశాను అనమాట. అన్నీ యాడ్ చేసిన తర్వాత ఫైనల్గా లెమన్ కూడా స్క్వీజ్ చేశాను. ఇందులో ఈ పన్నీర్ ముక్కలు వేసానండి. పన్నీర్ ముక్కలు చిన్న చిన్న క్యూబ్స్ లాగా చేసుకొని ఇవన్నీ వేసి ఒక 1 అవర్ లాగా మ్యారినేట్ చేసుకోవాలి. అంటే ఇది మ్యాండేటరీ కాదు, బట్ మనం కొంచెం టైం ఉంది అంటే ముందే మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది అని అనిపిస్తుంది అంతే. అప్పటికప్పుడు కూడా కలిపి చేసుకోవచ్చు. ఇలాగా నీట్గా కలిపి నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మధ్యాహ్నం ఇలా కలిపి పెట్టేసుకుంటే మనకి పిల్లలు వచ్చిన వెంటనే ప్రిపేర్ చేయొచ్చు కదా అనే ఉద్దేశంతో ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇందులో శనగపిండి కూడా కొంచెం వేసానండి, బైండింగ్ ఏజెంట్ లాగా వర్క్ అవుతుంది. యాజ్ it is ఇలాగా మనము వీటిని పెద్ద ప్రాసెస్ లాగా కాకుండా యాజ్ it is ఇవి పెన్నంలో వేసుకొని కూడా వేయించుకొని తినేయచ్చు. అలానే చేసుకోవాలనేం లేదు. నేనైతే స్టిక్స్ ఉన్నాయి కాబట్టి దీనికి ఇలాగా క్యాప్సికమ్, ఆనియన్ కూడా చిన్నగా కట్ చేసుకొని అవి కూడా ఇందులో మిక్స్ చేసి పెట్టానండి. మిక్స్ చేసి పెట్టి తర్వాత ఇలాగ ఒకటొకటి ర్యాండమ్గా అలా పెట్టి గుచ్చేసి తర్వాత ఈ శాండ్విచ్ మేకర్ మీద ఇలా పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇది మల్టీపర్పస్ అండి, శాండ్విచ్ మేకర్ లాగా వర్క్ చేస్తుంది. అలాగే ఇది తందూరి ఏవైనా ఐటమ్స్ రోస్ట్ చేసుకోవడానికి పనిచేస్తుంది అనమాట. Wonderchef వాళ్ళది నేను ప్రీవియస్ వీడియోస్లో చూపించానండి, రీసెంట్గా తీసుకున్నాను. ఇది చాలా బాగుంది అనిపించింది. ఇలాగ మల్టీపర్పస్ లాగా ఉంటే బాగుంటుంది కదా. నేనైతే హాల్లో పెట్టుకున్నాను ఈరోజు, ఇంకా వంట రూమ్లో ఎందుకు అంతసేపు అలా నిల్చోవడము అనేసి హాల్లో పెట్టుకొని ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట, టీవీ చూసుకుంటూ. జస్ట్ ఇలా పెట్టేసి మనము ఆయిల్ కానీ బటర్ కానీ ఇలా జస్ట్ లైట్గా ఒక హాఫ్ టీ స్పూన్ అలా వేసుకుంటే సరిపోతుంది. బాగా రోస్ట్ అయిపోయాయి. అటు ఇటు టర్న్ చేయాలండి, మధ్యలో టర్న్ చేస్తే మాడకుండా ఉంటుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇది అసలు పిల్లలు కూడా చేసేసుకోవచ్చు హ్యాపీగా. మనం స్టవ్ కూడా యూజ్ చేయట్లేదు కదా. స్టవ్ మీద ఏంటంటే మనకి కొంచెం కొన్ని చోట్ల మాడడం అలా అవుతుంది కదా, ఇందులో అయితే మనం టర్న్ చేసుకుంటూ ఉంటే అంత ఈవెన్గా కుక్ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో కొంచెం కెచప్ అలా తీసుకుంటే చాలా బాగుంటుంది. డైరెక్ట్గా కూడా తీసేసుకోవచ్చు. మా బాబు ఏంటంటే ఇంకా తనకి కొంచెం ఇంట్రెస్ట్ కాబట్టి లైట్గా కెచప్ అలా తీసుకున్నాడు. తందూరి మైనీస్ కూడా వేసుకున్నాడండి, కొంచెం కొంచెం వేసుకొని అలా తీసుకున్నాడు అనమాట. మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము, చాలా బాగా నచ్చింది నాకు. పన్నీరు బేసిక్గా నాకు నచ్చదు, ఇలా చేసుకుంటే పన్నీర్ ఈజీగా తినేస్తాను నేనైతే. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి రెసిపీస్, ఇంట్లో తయారు చేసుకునే రెసిపీస్ చాలా చాలా బాగుంటాయి. అలాగే నేను నిప్పట్లు చేశాను కదా, అవి కూడా పర్ఫెక్ట్గా కుదురుతాయి, అసలు డౌటే అవసరం లేదు. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. Thank you.